హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి గోధుమ పిండితో అప్పటికప్పుడు తయారు చేసుకుని ఒక మంచి punugulu recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాము. అదే కప్పుతో అరకప్పు బియ్యం పిండి, 1 టేబుల్ స్పూన్ శనగపిండి. శనగపిండి అనేది ఫుల్లీ ఆప్షనల్ అండి. శనగపిండి వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. నచ్చని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, 1 టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఇంగువ, 1 టీ స్పూన్ సన్నగా తరిగిన అల్లం ముక్కలు, కరివేపాకు కొంచెం, 3 పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకున్నామండి, దాన్ని వేసుకుందాము. ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా తరిగింది, సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం, ఒక పావు tea spoon red chilli flakes వేసుకుందామండి. మొత్తం మంచిగా కలుపుకుందాము. పచ్చిమిర్చి అనేది ఇక్కడ కొంచెం మీడియం కారంగా ఉన్నాయండి, అందుకని నేను 3 తీసుకున్నాను అనమాట. కారం అనేది దానికి తగినట్టుగా మీరు చెక్ చేసుకొని యాడ్ చేసుకోండి, అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ నీళ్ళు కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటాం మనం. కన్సిస్టెన్సీ వచ్చి మనకి కొంచెం థిక్గా ఉండాలన్నమాట. మనం punugulu వేసుకునేటట్టుగా ఉండాలండి కన్సిస్టెన్సీ. దానికి తగినట్టుగా నీళ్ళు అయితే కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటే కలుపుకుందాము. ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా పచ్చి కొబ్బరి అండి తురిమింది. ఒక చిటికెడు వంట సోడా వేసి కలుపుకుందాము. ఇలా పచ్చి కొబ్బరి వేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇంకా దీనిలోకి వేరే వెజిటబుల్స్ కానీ ఏమీ అవసరం కూడా లేదండి. కన్సిస్టెన్సీ కొంచెం మనకి ఇంకా గట్టిగా ఉందనమాట. అందుకని కొంచెం నీళ్ళు అయితే యాడ్ చేసుకుని కొంచెం పలుచన చేసుకుందామండి పిండి. చూడండి, కన్సిస్టెన్సీ మనకి ఇలా ఉంటే సరిపోతుందనమాట. ఇప్పుడు కడాయిలో నూనె పెట్టుకున్నాము, వేడెక్కింది. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుందామండి. అప్పుడే మనకి చక్కగా లోపల దాకా మంచిగా వేగుతుందనమాట, క్రిస్పీగాను. లేదంటే గోధుమ పిండి కాబట్టి వేయగానే మనకి కలర్ మారిపోతుంది, లోపల పచ్చిదనం అలానే ఉంటుంది.
ఇలా పట్టినన్ని వేసుకొని వేయించుకుందాము. మనకి పచ్చిదనం పోయి కొంచెం చక్కగా వేగేంత వరకు స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకున్నాం అనుకోండి, చక్కగా వేగుతుందనమాట. ఆ తర్వాత మనం మీడియం ఫ్లేమ్లోకి దీన్ని మార్చుకోవచ్చు. అప్పుడు మంచిగా కలర్ వస్తుంది. ముందుగానే హై ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకోండి, పైన కలర్ మారిపోతుంది, లోపల పచ్చి పచ్చిగా ఉంటుందన్నమాట. ఇలా మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, అంతా ఈవెన్గా ఫ్రై అవుతుందన్నమాట. ఇప్పుడు మనం స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుందాము. అప్పుడు చక్కగా మనకి కలర్ మంచి కలర్ వస్తుంది, లోపల దాకా చక్కగా వేగుతుందనమాట. అంతేనండి, చాలా easy. సడన్గా ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినా కానివ్వండి, అప్పటికప్పుడు ఏమైనా snacks చేసుకోవాలనుకున్నప్పుడు 5 నిమిషాల్లో రెడీ అయిపోతుందనమాట. ఒక మంచి స్నాక్ recipe తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, మంచి క్రిస్పీగా అయితే ఫ్రై అయిపోయింది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూసారు కదా, పైన మంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.